పులికాట్ ముఖద్వారం పూడికతీతకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మార్చి పన్నెండున ముఖ్యమంత్రి చేతుల మీదుగా వర్చువల్ విధానంలో పులికాట్ సరస్సు ముఖద్వారం పూడికతీత పనులకు శంకుస్థాపన చేయనున్న నేపథ్యంలో Tirupati జిల్లా collector doctor G Lakshmisha, M P M Gurumurthy, M L C Merugu మురళీలతో కలిసి పులికాట్ సరస్సులో బోట్లో ప్రయాణించి పులికాట్ ముఖద్వారం పూడికతీత ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా పూడికతీత ద్వారా మత్స్యకార కుటుంబాలకు ఉపాధి, పర్యాటక అవకాశాలు ఏర్పడతాయని, నవాబుపేట పరిసర ప్రాంతాల్లోని గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారానికి అన్ని విధాలా చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. Tirupati జిల్లా collector doctor G Lakshmisha, M P Gurumurthy, M L C సంబంధిత అధికారులతో కలిసి పులికాట్ సరస్సులో బోట్లో ప్రయాణించి అక్కడ వాస్తవిక పరిస్థితులను పరిశీలించి పలు విషయాలు తెలుసుకుని వచ్చి నవాబుపేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని నవాబుపేట, పూడి రాయిదరువు, దుగ్గిరాజపట్నం, మిడుగుర్తి తదితర గ్రామ ప్రజలతో సమస్యలపై ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నవాబుపేట దాని పరిసరాల్లో పులికాట్ అంశం తన దృష్టికి ఎంపీ తీసుకువచ్చేప్పుడు తాను తప్పక చూడాలనుకున్నానని, మౌలిక వసతులు సరిగా లేకపోవడం చూశారమని చాలా బాధ వేసిందని, రహదారి అంశంపై అటవీ అధికారులతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మార్గం సుగమం చేస్తామని, మనసుంటే మార్గముంటుందని, సాధ్యం కానిదేది ఉండదని తెలిపారు. ఓవైపు శ్రీహరికోట ఎంతో అభివృద్ధి చెందిన ప్రాంతంగా ఉందని, ఈ నవాబుపేట ప్రాంతం కూడా పులికాట్ సరస్సులో పూడికతీత ద్వారా సముద్రం నుండి చేపలు సరస్సులోనికి రావడానికి మార్గం సుగమమవుతుందని, తద్వారా మత్స్యకారులకు చేపల వేట ద్వారా ఉపాధి దొరుకుతుందని, అనేక రకరకాల పక్షులు వస్తాయని తెలియజేశారు. సందర్శకులను ఎంతగానో అలరించేలా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని, సమగ్ర అభివృద్ధి ద్వారా మేలు కలుగుతుందని తెలిపారు. ఈ పూడికతీత కార్యక్రమం సుమారు తొంభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల రూపాయలతో మేలు చేకూరుతుందని తెలిపారు. ఈ గ్రామంలో ఐదవ తరగతి మాత్రమే ఉందని, పిల్లలను తల్లిదండ్రులు తప్పక బడులకు పంపాలని సూచించారు. సబ్స్టేషన్ కోసం గ్రామస్తులు కోరగా రెండు రోజుల్లో సబ్స్టేషన్కు స్థలం ఆర్డీఓ గూడూరు ద్వారా అందజేయబడుతుందని, తద్వారా చర్యలు చేపడతామని, జిల్లా యంత్రాంగం నుండి అన్ని విధాలా సహాయ సహకారాలుంటాయని తెలిపారు. ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ తాను ఎంపీగా తొలిసారి గ్రామానికి వచ్చినప్పుడు పులికాట్ ముఖద్వారం పూడిక సమస్య, సెల్ టవర్ గురించి అడిగారని, వాటిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పలుమార్లు విన్నవించి పులికాట్ సరస్సు ముఖద్వారం పూడికతీతకు ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి చొరవ ద్వారా అనుమతులు మంజూరు తేగలిగామని, మార్చి పన్నెండున ముఖ్యమంత్రి వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. మత్స్యకారుల ముఖాల్లో చిరునవ్వు లక్ష్యంగా ఈ కార్యక్రమానికి అడుగులు వేశామని తెలిపారు. మనపాలెం నుండి నవాబుపేట రోడ్డు మూడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలతో మంజూరైందని తెలిపారు. ఏర్పాటుకు అన్ని అనుమతులు వచ్చాయని, ప్రధానమంత్రి తొందరలోనే పలు సెల్ టవర్లకు శంకుస్థాపనలు చేయనున్నారని తెలిపారు. చేపలు, రొయ్యల వ్యాపారం అభివృద్ధి అవుతుందని అన్నారు. పర్యాటక అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓలు కిరణ్ కుమార్, చంద్రముని, జిల్లా మత్స్యశాఖ అధికారి నాగరాజు, ఎస్ఏలు శంకరనారాయణ, విజయకుమార్ తదితర జిల్లా అధికారులు, మండలాధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతో ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ పేద ప్రజలు సముద్రం మీదే ఆధారపడి, అలాగే పులికాట్ లేక్ మీదే ఆధారపడి జీవిస్తున్నటువంటి దాదాపుగా ఇరవై ఐదు వేల కుటుంబాలు, మామూలుగా చూసుకుంటే ఎనభై వేల మంది ప్రజలకు జీవితానికి సంబంధించినటువంటి సమస్య ఇది. ఎన్నో దశాబ్దాలుగా అట్లే పెండింగ్లో ఉంది. దీని ద్వారా ఏంటంటే రావాల్సిన పక్షులు కూడా తగ్గిపోయినాయి. అలాగే పులికాట్ లేక్ విస్తీర్ణం కూడా తగ్గిపోతూ కుచించిపోతూ వస్తుంది.